నమస్కారం. అదృష్ట దోషాలు మూడవ భాగానికి స్వాగతం. మనం మొదటి రెండు ఎపిసోడ్లో అదృష్ట దోషాల గురించి ఒక విధంగా క్లుప్తంగానే చెప్పుకున్నాము అని అనిపిస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి దోషాలే అని కూడా నేను రెండవ ఎపిసోడ్లో చెప్పాను. ఏమిటి అందరికీ తెలిసినటువంటి దోషమా ఇది? ఏమిటి ఆ దోషం? ఒక్కసారి మనం లోతులకు వెళ్దాం. ప్రతి వారు కూడా ప్రతి సంవత్సరం కూడా చనిపోయినటువంటి పెద్దలకి శ్రాద్ధ విధులను నిర్వహిస్తుంటారు. శ్రాద్ధము అంటే తద్దినము అంటారు. శ్రద్ధతో చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రాద్ధము అంటారు. చనిపోయినటువంటి పెద్దవారు వారు ఏ నెల ఏ తిథిలో చనిపోయినారో ఆ తిథిలోనే వారి కుమారులు ఈ శ్రాద్ధ కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. కొన్ని వర్ణాల వారు. మరికొన్ని వర్ణాల వారు ఏం చేస్తుంటారంటే ప్రతి సంవత్సరం కూడా ఆ శ్రాద్ధ కార్యక్రమాలకు బదులుగా ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనే తర్పణ పిండ ప్రదానాదులు కూడా ఆచరిస్తుంటారు. వారు ఎలా ఆచరిస్తుంటారంటే ప్రతి సంవత్సరము జనవరి నెల పద్నాలుగు పదిహేను ఈ రెండు తేదీల్లో ఏదో ఒక రోజున సంక్రాంతి పర్వదినం వస్తుంది కనుక ఆ సంక్రాంతి పర్వదినం రోజున చనిపోయినటువంటి పితరులకు వారికి తృప్తి కలిగే విధంగా వారి యొక్క ఆశీర్వచనాలు తమకు ఉండాలనేటువంటి ఒక సదుద్దేశంతోనే బ్రాహ్మణోత్తములను పిలిచి తర్పణాలు వారి చేత వీరు కార్యక్రమాలు ఆచరించి పిండ ప్రదానాదులు వారికి ఆచరిస్తుంటారు. ఇలా కాకుండా మరికొంతమంది ఏం చేస్తుంటారంటే భాద్రపద మాసంలో రెండవ పక్షం అంటారు, దాన్ని మహాలయ పక్షము అంటారు. భాద్రపద బహుళ పాడ్యం నుంచి అమావాస్య దాకా ఈ పదిహేను రోజుల్లో ఆ పితరులు ఏ తిథిలో చనిపోయినారో ఆ తిథి, అది శుక్లపక్షం కావచ్చు కృష్ణపక్షం కావచ్చు, ఏ పక్షమైనా ఆ తిథిని బేస్ చేసుకొని ఈ మహాలయ పక్షాల్లో ఈ యొక్క శ్రాద్ధ కార్యక్రమాలు ఆచరిస్తుంటారు. అంటే ఇవన్నీ మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటివి. ఇవి కాకుండా మౌని అమావాస్య అంటారు. పుష్యమాసంలో అమావాస్య వస్తుంది. మౌని అమావాస్య రోజున అందరూ కూడా నదీ స్నానాలు చేస్తుంటారు, కొంతమంది సముద్ర స్నానాలు చేస్తుంటారు. ఇలా కాకుండా ప్రతి సంవత్సరము గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారుతుంటాడు కనుక పుష్కరాలు అంటారు. పన్నెండు రోజుల పాటు వస్తుంటాయి. అన్ని నదులకి ఆదిలోనే పుష్కరాలు ఉంటే ఒక గోదావరి నదికి మాత్రం ఆదిలోనూ అంత్యంలోనూ రెండింటిలోనూ పుష్కరాలు వస్తాయి. ఎందుకండి అన్ని నదులకి ప్రారంభం పన్నెండు రోజులే పుష్కరాలు ఉంటే ఈ గోదావరి నదికి ఏమైనా స్పెషలా? అక్కడ ఏమైనా ప్రత్యేకంగా సినిమాలు ఎక్కువగా తీస్తుంటారని అక్కడ ఆది అంత్యం ఏమైనా పెట్టారా? ఎందుకు ఆ మాట అంటున్నానంటే మొన్న ఒక ఆయన ఒక పెద్ద ఆయన అన్నాడు, నేనే కావాలని అడిగాను, ఏమిటంటే గోదావరి పుష్కరాలకు ప్రారంభంలోనూ అంచెలోనూ వస్తుంటాయంటే అక్కడ కోటిలింగాలు అవి చాలా ఉంటాయండి, కోటిబలి రేవు ఉంటుంది, ఎక్కువ సినిమాలు తీస్తుంటారు కదా, అందువల్ల ఆదిలోనూ అంచెలోనూ వస్తుంటాయి. ఈ సినిమాలు తీసేటువంటి వారు ఆ సమయంలో ఎక్కడెక్కడో షూటింగులు చేస్తుంటారని ఆయనకు తెలిసినటువంటి ఏదో మెట్టవేదంతో చెప్పాడు. అది సరైనది కాదు. సంతాన కారకత్వాన్ని ఇచ్చేటువంటి గురువు పితృకారకత్వాన్ని ఇచ్చేటువంటి రవి గ్రహాలు జ్యోతిషాస్త్రరీత్యా ఉన్నాయి. కనుక రవి యొక్క రాశి అంటే పితృకారకత్వం ఇచ్చేటువంటి రాశిలోనికి సంతాన కారకత్వం ఇచ్చేటువంటి గురువు వచ్చేది కేవలం సింహరాశి తప్ప ఇంకే రాశి లేదు. అందుచేత ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు అంటారు. మిగిలిన రోజుల్లో మధ్యాహ్నం కేవలం ఒక తొంభై ఆరు నిమిషాలు మాత్రమే పుష్కరుడు నదిలో ఉంటారనేది శాస్త్రవచనాలు. సరే, ఇట్లా ఈ విధంగా రకరకాలైనటువంటి రోజుల్లో తర్పణ పిండ ప్రదానాదులు శ్రద్ధతో నిర్వహిస్తుంటారు చనిపోయినటువంటి పితరుల కోసంగా వారి యొక్క సంతతి. కానీ ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. ఉదయం నుంచి సాయంకాలం లోపల, అంటే సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి అస్తమించే లోపల ఏ సమయంలో తద్దిన కార్యక్రమం నిర్వహించాలి అంటే అపరాహ్న సమయము అంటారు. ఇప్పుడు మనం పంచాంగాల్లో చూస్తుంటాం, అపరాహ్నంలో తిథి ఉంటేనే అది పితృతిథి. ఈరోజు సాయంకాలం నాలుగు గంటల దగ్గర నుంచి రేపు మధ్యాహ్నం ఒంటి గంట దాకా దశమి తిథి ఉందనుకోండి, అప్పుడు ఈ రోజా రేపా తద్దినం అనేది అనుమానాలు వస్తుంటాయి. కనుక సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉన్న సమయాన్ని ప్రాతకాలము, సంగవ కాలము, మాధ్యాహ్న కాలము, అపరాహ్నము, సాయంకాలం అనే ఐదు భాగాలుగా విభజించారు. ఈ ఐదు భాగాలు అపరాహ్నము అంటే మధ్యాహ్నం ఒంటి గంట దగ్గర నుంచి మూడు గంటల ఇరవై నిమిషాలు, మూడు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉండేటువంటి కాలాన్ని అపరాహ్నము అంటారు. ఆ అపరాహ్నంలో చనిపోయిన వ్యక్తి ఏ తిథిలో చనిపోయినారో ఆ తిథి సమయం ఆ అపరాహ్నంలో ఉంటేనే ఆ సమయంలో తిథి నిర్వహించాలా, ఆ రోజు నిర్వహించాలా. కానీ ప్రస్తుతం అంతా యాంత్రికం, కంప్యూటర్ యుగం. ఉదయం నిద్ర లేచింది మొదలుకొని పరుగులే పరుగులు. ఇలాంటి సమయంలో హడావుడిగా ఉదయం లేస్తారు, స్నానం చేస్తారు, ఒక పండితుని పిలుస్తారు, అయ్యా ఈరోజు మా నాన్నగారి ఆబ్దికమండి, ఈ ఆబ్దికాకి నిర్వహించాలంటారు. ఎవరో వంట మనిషిని పెట్టుకుంటారు, హడావిడిగా నాలుగు మంత్రాలు చేసేస్తారు, చేతులు కడుక్కుంటారు. వాస్తవానికి వాళ్ళు శ్రద్ధతోనే చేశారా అనుకుంటే వాస్తవమే, శ్రద్ధతో చేశారు. ఎప్పుడు చేశారు? ఉదయాన్నే ఆరు నుంచి ఎనిమిది గంటల లోపల చేశారు. కారణం ఏమిటంటే వారికి ఉద్యోగం, ఇక్కడి నుంచి భుజాన సంచి వేసుకుని పరిగెత్తేయాల, దాదాపు రెండు గంటలు ట్రాఫిక్, మళ్ళా రాను రెండు గంటలు ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ యుగంలో, కంప్యూటర్ యుగంలో కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతున్నారు. ఇది ఎంతవరకు సబబు అని ఒక్కసారి ఆలోచిద్దాం. ఇది సబబేనా? మనలో మాట అండి, కాసేపు పక్కన పెట్టేద్దాం. అసలు విషయం ఏమిటంటే, శాస్త్ర ప్రకారంగా ఒక వ్యక్తి చనిపోతే సంవత్సరానికి తొంభై ఆరు సార్లు ఆబ్దికాలు పెట్టాలి. ఇది శాస్త్రం. మీరు ఎవరైనా అడగండి పండితుల్ని, తొంభై ఆరు సార్లు తద్దినాలు పెట్టాలన్నా ఏమన్నా ఉందా అండి? ఇది ఒక్కసారి ఆబ్దికం పెట్టాలంటేనే వంట ఆవిడ దొరకదు. ఆ వంట మనిషి కోసం తిరగాల. సరే, మొత్తం మీద వస్తారు.
తీరా వంట చేసే వ్యక్తిని మాట్లాడటం ఒక యజ్ఞం. ఆ వ్యక్తి రాగానే ఆయనకి స్టవ్ దగ్గర నుంచి అన్నీ రెడీగా ఉండాలి, ఇంకా మడి దడి వ్యవహారం. ఆ తర్వాత పండితులు, ఒకరు మంత్రం చెప్పేటువంటి పండితులు, ఒకరు భోజనానికి వచ్చేటువంటి ఇద్దరు పండితులు, ఈ ముగ్గురు పండితులు మనం వెతకాల. ఇది ఒక నెలతో అయ్యేది కాదుగా. సంవత్సరానికి తొంభై ఆరు సార్లు పెట్టాలంటే నెలకి ఎన్నిసార్లు ఉంది యావరేజ్ చూడండి, దాదాపుగా ఎనిమిది సార్లు. ఎనిమిది సార్లు ఎవరు పెట్టగలరు అంటే ఎనిమిది సార్లు పెడితేనే, సంవత్సరానికి తొంభై ఆరు సార్లు పెడితేనే ఆ పితృదేవతలు సంతోషిస్తారా అంటే శాస్త్రం సంతోషిస్తారనే ఉంది. మరి ఒకసారి పెడితే సంతోషించరా? ఒక్కసారి పెట్టినా కూడా సంతోషిస్తారు, అడ్జస్ట్ అయిపోవాలి మనం. కానీ ఏది ఏమైనప్పటికీ ఈ విషయాన్ని చెప్పంగానే వెంటనే మీరు ఒకసారే ఆబ్దికం పెట్టాము, మా పితరులకి పితృదేవతలకి తొంభై ఆరు సార్లు ఆబ్దికాలు పెట్టాలని గార్గే సిద్ధాంతి గారు చెప్పారు, మేము పెట్టలేకపోతున్నాం, మీరు మనసులో మాత్రం ఆ మనసులోకి ఆ మాట రానివ్వకండి. వ్యవహార శైలి నడిచిపోతున్నది కాలం, ఇది నిన్న మొన్న నుంచి కాదు, దాదాపుగా వంద సంవత్సరాల నుంచి ఇలాగే జరిగిపోతున్న. సంవత్సరానికి ఒక ఆబ్దికం పెడుతుంది. ఈ మధ్యకాలంలో అది కూడా పెట్టలేక చాలామంది సామూహికంగా పెడుతున్నారు. ఒక మఠానికి వెళ్తారు, ఏదో ఒక పీఠం ఉంటుంది, అక్కడ అందరూ కూర్చుంటారు వరుసగా, ఎవరో ఒక వ్యక్తి మంత్రం చదువుతుంటారు, అందరూ కూడా తర్పణ వదులుతారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం రోజులు జరుగుతున్నాయి. అసలు ఈ విషయము, ఈ ఆబ్దికము, ఈ శ్రాద్ధ కార్యక్రమం అదృష్ట దోషాలు ఎందుకు వచ్చింది అసలు ప్రశ్న అది. అంటే ఈ అన్నిటికంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, జాతకాలలో జన్మ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానాన్ని పితృస్థానము అంటారు, తండ్రి స్థానము. చాలామంది అంటుంటారు, ఏమిటోనండి వీడు పోయిన జన్మలో ఏం పాపం చేశాడో కానీ ఈ జన్మలో అఘోరిస్తున్నాడు, వీళ్ళ నాన్నగారు ఏం పాపం చేసి వెళ్ళాడో ఏమో, ఆయన శాఖ ఏదో సోకినట్టుందండి అని ఒకరు అంటారు. ఒకరేమంటారంటే వీళ్ళ నాన్నగారు అన్నీ మంచి పనులు చేసిపోయినాడండి, వీడు చూస్తేనా శుద్ధ బుద్ధావతారం ఇంట తయారైనాడు. ఇవి రకరకాలుగా మనం వింటుంటాం. కొంతమంది మరొకడు ముందుకు వేసి వాళ్ళ నాన్నగారు చనిపోయినారండి, వీడు జీవితకాలంలో వాళ్ళ నాన్నకి ఏనాడు కూడా అంత కాఫీ నీళ్ళు కూడా ముఖాన్ని పోయలే, అందువల్ల ఆయన శాపం పెట్టాడు, ఆ శాప కారణంగా అఘోరిస్తున్నాడు ఈ వెధవ అని కొంతమంది అలా అంటుంటారు. ఇవన్నీ మనం వింటుంటాం. కానీ అసలు పూర్వాపరాలు ఏమిటి? పితృదేవతల పేరు శాపాలు పెడతారా? కన్న బిడ్డల మీద శాపాలు పెడతారా? ఒక్కసారి మనం ఆలోచిస్తే ఏమో ఒక్కోసారి పెట్టవచ్చేమో. అంటే వీరు వారు కనుక జాగ్రత్తగా చూసుకోకుండా చనిపోయినంతవరకు హింసా మార్గంలో గనక వీరు గనక ఉంటే సంతతి వారు కొంచెం ఆగ్రహం చెందే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ పితృలోకం పోయిన తర్వాత అక్కడ ఆగ్రహాలు ఉండవు, తమ సంతతి బాగుండాలని కోరుకుంటూ ఉంటారని పెద్దలు చెప్తారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అసలు అదృశ్య దోషాలుకి ఈ పితృ కారకత్వానికి సంబంధం ఏదన్నా ఉందా అంటే అసలైన సంబంధం ఉన్నది.
ఏమిటా సంబంధం? మనము మన జీవితకాలంలో బతికినంతకాలం మంచి పనులు చేసేవారు ఉంటారు, దానాలు చేస్తుంటారు, ధర్మాలు చేస్తుంటారు, మానవత్వంతో ఉంటుంటారు. ఇదంతా ఒక కేటగిరీ. కొంతమంది రెండవ కేటగిరీ ఏంటంటే సూర్యోదయం మొదలు కత్తి తీస్తాడు, ఇంకా నూరుతూ ఉంటాడు, పళ్ళు పటపటా కొరుకుతుంటాడు, దారిన పోయే ప్రతి వాడి మీద బురద జల్లుతుంటాడు. కేవలం అశాంతి మార్గంలోనే, హింసాయుత మార్గంలోనే జీవితం అంతా గడుపుతుంటాడు. నేరాలు, ఘోరాలు, అసత్యాలు, దోపిడీలు, దొంగతనాలు, కూనీలు, ఒకటే జీవితం అంతా అలా గడిచిపోతుంది. ఇలా ఉండేవారు కొంతమంది ఉంటారు. ఇది రెండవ కేటగిరీ. ఇక మూడవ కేటగిరీ ఏంటంటే అవసరానికి మాత్రమే కొంచెం ఎగనిస్ట్గా ఉంటారు. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మంచి మార్గంలో ఉంటుంటారు. ఫిఫ్టీ పర్సెంట్ కోపం వస్తే మాత్రం వాడు ఉగ్రుడైపోతాడండి, వాడి చేతిలో ఏది ఉంటే అది కొట్టి కూని చేస్తాడని మనం వింటుంటాం. అంటే అటు ఇటుగా ఉంటుంటారు. ఇది మూడవ కేటగిరీ. సరే, ఇలా చెప్పుకుంటుంటే మూడు కాదు ముప్పై కేటగిరీలు వస్తుంటాయి. మా వాడు అమావాస్య పూర్ణిమలే కత్తి తీస్తాడండి, మిగతా రోజు మంచివాడు బుద్ధిమంతుడు అంటాడు. ఒక్కొక్కరు మా వాడు కొంచెం మందు పుచ్చుకుంటేనండి ఇంకా వాడు మాట వినడండి, ఎదురుగా కత్తిపీట ఉంటే కత్తిపీట తీసుకుని వాడి పెళ్ళ మీదకి పోతాడండి అంటారు. ఇంకొకడు ఏమంటాడు, వీడికి కొంచెం అదో రకమైనటువంటి ప్రకోపం ఉందండి, స్త్రీలు కనుక ఎదురుగా కనపడాలంటే వీడి మనిషి కాడండి, ఇంకా వాడు అఘాయిత్యాలు అఘాయిత్యాలు. కనుక ఈ జాతక చక్రాల్లో ఒక్కో మనిషిది ఒక్కో తత్వం. ఎన్ని తత్వాలు ఉన్నప్పటికీ దీనికి వెనక కారకత్వాన్ని ఇచ్చేది మాత్రం ఒకే ఒక తత్వము, అది పితృకారకత్వాన్ని ఇచ్చేటువంటి విషయం మీద మనం లోపలికి వెళ్ళాలి. ఈ పితృకారకత్వం ఎవరు? పితృకారకత్వ గ్రహం రవి, సంతాన కారకత్వాన్ని ఇచ్చే గ్రహం గురువు. కనుక ఈ రెండు గ్రహాల పేర్లు మనం గుర్తుంచుకుందాం. సంతాన కారకత్వాన్ని ఇచ్చే గ్రహం గురువు, పితృకారకత్వాన్ని ఇచ్చే గ్రహం రవి. ఏమిటి రవి గురువుల గురించి మనం ఏం తెలుసుకోవాలంటే, ఇప్పుడు నెంబర్ వన్, ఒక వ్యక్తి జీవితకాలంలో ఎన్నో దానాలు చేశాడు. ఆయనకున్న ఆస్తంతా దాన ధర్మాలకే ఖర్చు పెట్టేశాడు. అందరినీ చక్కగా చూసుకున్నాడు, మానవతాభావంతో నడిచాడు, ఎక్కడా హింసా మార్గంలో వెళ్ళలే. ఆయనకి ఎక్కడ ఏ చిన్నపాటి కష్టం వచ్చినా ప్రజలంతా ఆదుకునేవారు. అలాగే ప్రజలకు ఎక్కడ కష్ట సుఖాలు వచ్చినా ముందు ఇతను హాజరవుతాడు. అతని దగ్గర సమయానికి ఉన్నా లేకున్నా అప్పైనా తెచ్చి ఎదుటి వ్యక్తి యొక్క బాధని తీర్చేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఈ మొదటి వ్యక్తి. సరే, జీవితం అంతా కూడా ఇదే ప్రకారం దాన ధర్మాలు చేశాడు. పది మంది చేత చాలా గొప్ప వ్యక్తి, విశిష్టమైన వ్యక్తి అని ఎన్నో కీర్తి ప్రతిష్టలు పొందేలాగా ఉండి చివరకు అలాగే ఆయన చనిపోయాడు.
ఆయన చనిపోయిన తర్వాత కర్మకాండ పూర్తి చేశారు. ఇప్పుడు ఆయనకు ఒక ముగ్గురు నలుగురు సంతానం ఉన్నారు. మరి ఆయన చనిపోయినాడు కదా, చనిపోయిన తర్వాత ఆయన జీవితకాలం అంతా మంచి పనులు చేసి చనిపోయినాడు. ఆయన ఏనాడు కూడా ఆయన నోటి నుంచి ఏ చిన్నపాటి అసత్యం కూడా రాలే. మనం మాట్లాడుతుంటాం సెల్ ఫోన్లో, సెల్ ఫోన్లో విజయవాడ ఉండి మాట్లాడుతూ ఎక్కడున్నావంటే జస్ట్ ఇప్పుడు విశాఖపట్నం రైలు దిగానంటాడు. విజయవాడలో ఉంటే ఏంది, విశాఖపట్నం గురించి మాట్లాడటం ఏమిటి? ఆ మాట ఎందుకు నేను విజయవాడలో ఉన్నానండి అంటే, విజయవాడలో ఉంటే అక్కడక్కడ అప్పుల వాడు ఉంటాడు, వాడు రెడీగా రావచ్చు. సరే, తన బాధలు తనకుంటాయి. కానీ అంత చిన్నపాటి అసత్యం కూడా చెప్పకుండా జీవితకాలం అంతా కూడా అందరినీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ ఆ మహామనిషి పైలోకానికి వెళ్ళిపోయాడు. సరే, ఆయనకి ఒక ముగ్గురు సంతానం ఉన్నారనుకుందాం. సరే, పైలోకానికి వెళ్ళిన తర్వాత ఆ ముగ్గురు బిడ్డలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు బిడ్డలకి ఆయన యొక్క మంచి ఆశీర్వాద బలం అనేది తప్పకుండా వస్తుంది మనం అనుకోవాలి. కానీ ఆ ముగ్గురు బిడ్డలు ఎలా ఉన్నారంటే ఆనిముత్యాల అంటే కానే కాదు. ఆయన చనిపోయే వరకు బాగానే ఉన్నారు. చనిపోయిన తర్వాత కొంతకాలం తర్వాత ఒకడు జైల్లో పడ్డాడు. ఎందుకు జైల్లో పడ్డాడా అని ఆలోచిస్తే వీడిని ఎవరినో కూని చేశాడు, మరొకడు ఇంకొకడు చేశాడు. మరొక వ్యక్తి బ్రహ్మాండంగా మంచి పనులు చేస్తూ చేస్తూ ఆ మంచి పనులు చాటున ఒక తప్పు పని చేసి అతను కూడా పరువు ప్రతిష్టలు పోగొట్టుకునే విధంగా తయారయ్యాడు. మరి ఆ తండ్రి గారు అంత మంచి పేరు తెచ్చుకున్నాడు, కానీ బిడ్డలు ఆనిముత్యాలుగా లేనే లేరు. దీనికి కారణం ఏమిటి? కారణం ఏమిటంటే వీడి కర్మండి, వాడి కర్మ అలా ఉంది, వాడి జాతకం అలా ఉంది అంటారు. సరే, వాడి జాతకం అలా ఉందంటే ఉండటానికి కారణం ఏమిటి? దీని మీద మనం ఆలోచించాలి. మళ్ళా మొదటి పాయింట్లోకి వద్దాం. ఇక మరొక వ్యక్తి నిద్ర లేచిన మొదలుకొని రాత్రి పడుకోబోయేంత వరకు అతను నడిచే మార్గమంతా అశాంతి మార్గమే, హింసాయుత మార్గమే. ప్రతి వాడిని ఇబ్బంది పెట్టాలి, ప్రతి వాడి దగ్గర అప్పు చేస్తాడు, డబ్బు ఇవ్వడు, అడిగితే చావు కొడతాడు, కాదుకూడదు అంటేనా కత్తితో పొడుస్తాడు. ఈ ప్రకారం చేస్తూ ఆఖరికి పెద్ద రౌడీలాగా తయారై కొసనే కొన్ని హిం హింసాయుత మార్గంలో వెళ్తూ కూనీలు చేసి జైలు పాలై ఆఖరికి ఇతను కూడా మరొక వ్యక్తి చంపిన కారణంగా మరణించాడు. ఇతను కూడా పైలోకానికి వెళ్ళిపోయినాడు. మొదటి వ్యక్తి వెళ్ళిపోయినాడు, ఈ వ్యక్తి కూడా వెళ్ళిపోయినాడు. కానీ ఇతనికి కూడా ఒక ముగ్గురు సంతానం కలిగారు. కానీ ఈ ముగ్గురు సంతానం ఆనిముత్యాలు. తండ్రి చూస్తే అలాంటి హత్యలు, నేరాలు, ఘోరాలు ఇలాంటివి చేస్తూ హింసా మార్గంలో ప్రవర్తిస్తుంటే అతని కుమారులు ఆనిముత్యాలుగా ఉండి ప్రతి వ్యక్తికి మేమున్నాము అనే ధైర్యం చెబుతూ వారు సంపాదించుకున్న డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు ఈ ముగ్గురు సంతతి. మొదటి దానికి కంప్లీట్ రివర్స్ అయిపోయింది రెండవ కేసు. ఇక మూడవ కేసు చూద్దాం. ఆ మూడవ కేసులో వ్యక్తి ఆయన అవసరానికి ఎప్పుడొకప్పుడు డబ్బులు ఏదైనా వచ్చినా ఆ వచ్చింది మానవతాభావంతో ఉంటూ చాలా వరకు దానాలు ధర్మాలు చేస్తూ భగవంతుని సేవల్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో తన డబ్బును ఖర్చు పెడుతూ మానవ సేవే మాధవ సేవ అంటే ఉద్దేశంతో ప్రతి వారికి అతను నేనున్నాను అంటూ ముందుకు వస్తూ సేవలు చేశాడు. ఆయన కూడా కాలం చేశారు. ఆ కాలం చేసిన ఆ తండ్రికి మూడవ కేసులో జన్మించిన సంతతిలో సగం అటున్నారు, సగం ఇటున్నారు. సగం అటు సగం ఇటు అంటే ఏమిటి అంటే జన్మించిన సంతతిలో కొంతమంది ఏమో ఆనిముత్యాలున్నారు, కొంతమంది హత్యా కోవిదులు ఉన్నారు. వీళ్ళకి నిద్ర లేచిన మొదలుకొని ఎవరిని హత్య చేయాలా, ఎవరిని ఏ విధంగా మోసం చేయాలా, ఇల్లీగల్ యాక్టివిటీస్లో మొట్టమొదటి ఉండేటువంటి వారు వీరే అన్నమాట. ఈ కోవలో ఉన్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మానవతాభావంతో ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ హింసావాదంతో నడుస్తున్నారు. ఇది మూడవ కోవ, మూడవ కేటగిరీ. అసలు ఈ మొదటి కేటగిరీకి, రెండవ కేటగిరీకి, మూడవ కేటగిరీకి ఈ విధంగా ఉన్నప్పుడు మొదటి కేటగిరీలో ఉన్నటువంటి దానికి రెండవ కేటగిరీకి పూర్తి భిన్నంగా ఉంది. రెండవ కేటగిరీకి మూడవ కేటగిరీకి ఏంటంటే కొంత అటు ఇటుగా ఉంది. కనుక అటు ఇటుగా ఉన్నా పూర్తిగా భిన్నంగా ఉన్నా అసలు ఈ విధంగా జరగడానికి ప్రధాన కారణం ఏమిటి అనే దాని గురించి మనం వెళ్ళాలి. కనుక అదృశ్య దోషాలు అంటే జాతక చక్రాలలో దృష్టము కాని దోషాలు. దృష్టము అంటే కంటికి కనబడేటువంటి గ్రహ సంచార స్థితిగతుల్ని దృష్టములు అంటారు. కంటికి కనబడినటువంటి గ్రహస్థితుల్ని అదృష్టములు అంటారు. సరే, అదృష్టములు అన్నప్పుడు కంటికి కనబడే గ్రహస్థితి అనుకూలం కావచ్చు, ప్రతికూలం కావచ్చు. కనుక అనుకూలంగా ఉన్నప్పుడు అది మంచి ఫలితాలు వస్తుంది, ప్రతికూలంగా ఉన్నప్పుడు చెడు ఫలితాలు వస్తాయి. ఇప్పుడు కంటికి కనపడుతూ ఉంది ఒక గ్రహస్థితి, దీనివలన ఏమండి మీరు బ్రహ్మాండంగా డబ్బు సంపాదిస్తారండి, అదండి ఇదండి అని మనం చెప్తాం జ్యోతిష ఫలితం. అంటే అనుకూలంగా కన కంటికి కనపడుతూ వస్తున్నది గ్రహస్థితి.
ఆ విధంగా ఫలితాలు ఉంటాయి. మీరు కోటీశ్వరుడుగా అవుతారు, లేకపోతే బాగా డబ్బు సంపాదించేసి పది మందికి చేత పేరు ప్రతిష్టలు కూడా పొందగలుగుతారని చెప్తాం. అలా కాకుండా ఆ గ్రహస్థితి కొంచెం వ్యతిరేకంగా ఉంటే మీ లాభం లేదండి, మీ వ్యవహార శైలి ఏం బాగలేదు, పది మంది చేత మీరు కించపరిచే విధంగా పది మంది చేత మీరు మాటలు తింటుంటారు అని చెప్తాం. కానీ మనం మొదటి ఎపిసోడ్ నుంచి చెప్పాం, జరిగేదానికి చెప్పేదానికి చెప్పేదానికి జరిగేదానికి చాలా తేడాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి తేడాలు అనేది ఇప్పుడు తెలుస్తుంది. అంటే మనకి ఏ గ్రహస్థితులు అయితే కనపడుతుంటాయో ఆ గ్రహస్థితుల వలన ఫలితాలు పండితులు అనుకూలంగా గ్రహస్థితి ఉన్నది అని మనం అనుకుందాం. ఇతనికి వివాహం ఫలానా సమయంలో అవుతుంది అని ఆ గ్రహస్థితి చెప్తుంది. కానీ ఆ చెప్పిన టైంకి వివాహం కావటంలే. ఎందుకు కావటం లేదంటే పండితులు చెప్పిన తప్ప అంటే పండితులు కరెక్టే చెప్పారు, మరి ఎందుకు తప్పు చెప్ తప్పు ఫలితం వచ్చింది అంటే అదృష్ట గ్రహస్థితి అనేది ఒకటి ఉంది. ఆ అదృష్ట గ్రహస్థితి ఏమిటి మనం తెలుసుకోవాలి. ఒకరు ప్రతికూలంగా చెప్తే అనుకూలం అవుతున్నాయి, అనుకూలంగా చెప్తే ప్రతికూలం అవుతున్నాయి, ప్రతికూలం ప్రతికూలంగా అవుతున్నాయి, అనుకూలం అనుకూలంగా అవుతున్నాయి. కనుక ఈ గ్రహస్థితులు ఎవరి వల్ల వస్తున్నాయి అంటే పితరుల వల్ల వస్తున్నాయి. అంటే ప్రతి వారి జాతకంలో కూడా పితృదోషాలు అని కొన్ని ఉంటాయి. పితృశాపాలు మాత్రం కానే కాదు, పితృదోషాలు అంటూ ఉంటాయి. పితృదోషాలలో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిందంటే వీరు మంచి పనులు చేశారా చెడు పనులు చేశారా అనేది మనం తెలుసుకోవాలి. సహజంగా ఒక వ్యక్తి తన జీవితకాలంలో మంచి పనులు చేస్తుంటారు, చెడు పనులు చేస్తుంటారు. మరొక వ్యక్తి జీవితకాలంలో పూర్తిగా మంచి పనులు చేస్తాడు, మరొక వ్యక్తి జీవితకాలంలో పూర్తిగా చెడు పనులు చేస్తాడు. ఈ మూడే కాక నాలుగోది ఉందా? లేదు. ఒకరా ఫిఫ్టీ ఫిఫ్టీ, ఒకరు కంప్లీట్ అగెనెస్ట్గా ఉంటారు, ఒకరు కంప్లీట్ ఫేవరబుల్గా ఉంటారు. కనుక మొట్టమొదట ఫేవరబుల్గా ఉన్న వ్యక్తి యొక్క పితృదోషం ఎలా ఉందో మనం తెలుసుకోవాలి. ఫేవరబుల్గా ఉన్న ఉన్న వ్యక్తి అంటే అతని జీవిత కాలంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, సమస్యలు లేకుండా, ఇతరులకు వచ్చిన సమస్యలు తనవిగా భావించి ఇతరులను ఆదుకుంటూ సన్మార్గంలో నడుస్తూ ఎక్కడ అసత్యవాక్కులు లేకుండా తమ సంతానాన్ని బాగా పెంచి పెద్ద చేస్తూ ఇతరులను కూడా సమస్యలు ఉంటే ఆ సమస్యలను తీర్తూ తీరుస్తూ కొన్ని పరిష్కార మార్గాలను చెబుతూ ప్రతి వాడికి తను సహాయ సహకారాలు అందిస్తూ జీవితకాలం అంతా సేవలు చేస్తూ చక్కగా పైలోకానికి వెళ్ళిపోయాడు. అంటే ఫేవరబుల్గానే జీవితం అంతా గడిచిపోయింది. అలాంటి వ్యక్తి చనిపోయిన తర్వాత మనం ఆయన కోసంగా, అంటే మనం అంటే నేను కాదు, ఆ చనిపోయిన వ్యక్తి యొక్క సంతతి శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, తద్దినాలు పెడుతుంటారు, తర్పణాలు వదులుతుంటారు, పిండ ప్రదానం వదులుతుంటారు. ఇక్కడ తండ్రి అని మాత్రమే చెప్పాం. పితృదోషాలు అంటే పితృ అంటే కేవలం తండ్రి అని కాదు, పితరులు చనిపోయిన వారు. కంప్లీట్ ప్లేట్ తిరిగిపోయింది. ఇప్పటిదాకా తండ్రి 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 అని కొట్టుకున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి చనిపోయిన వ్యక్తి తండ్రి మాత్రమే కాదండి, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మేనమామ కావచ్చు, తాత కావచ్చు. అంటే తండ్రి తండ్రి తల్లి తండ్రి కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, బాబాయ్ కావచ్చు, పెదనాన్న కావచ్చు, అన్నయ్య కావచ్చు, వదిన కావచ్చు, తోడుకోడలు కావచ్చు. మనకంటే వయసులో ఉన్నటువంటి వారు ఎవరు? పెద్దవారు, పితరులు. కాబట్టి పితృదోషాలు అంటే ఇప్పటిదాకా చెప్పుకున్నంత గాలికి పోయిందంటే గాలికి ఏమి పోలే, అది ఉంది. కానీ పాయింట్ మనం ఇంకొంచెం క్లారిటీగా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంటే తండ్రి మాత్రమే కాదు, చనిపోయిన వారందరూ కూడా పితరులే. కాబట్టి చనిపోయిన వారి వలన వచ్చేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి, వాటిని పితృదోషాలు అంటారే తప్ప కేవలం ఒకే ఒక తండ్రి నుంచి వచ్చే దోషం కాదు. మరి పితృదోషము, మాతృదోషము, మేనమామ దోషము ఇవి కాదు, పితరుల నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ పితృదోషాలు. చనిపోయిన వారే పితరులు కనుక ఆ చనిపోయిన వారు పితరులు కనుక ఆ పితరుల నుంచి మనకు మంచి ఫలితాలు వస్తాయా, చెడు ఫలితాలు వస్తాయా? మంచి ఫలితాలు వస్తుంటే ఆ మంచి ఫలితాల్ని ఆకర్షించే శక్తి కూడా మన జాతకాల్లో ఉండాలి. ఒకవేళ చెడు ఫలితాలు వస్తుంటే ఆ చెడు ఫలితాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి కూడా మన జాతకాల్లో ఉండాలి. అంటే అలాగా కూడా ఉంటుందా అని కూడా కొంత అనుమానం వస్తుంది. Why not, తప్పకుండా ఉంటుంది. కనుక అదృష్ట దోషాల్లో తర్వాత ఎపిసోడ్లో అసలు పితరులు ఏమిటి, పితరుల యొక్క శాపాలు కాకుండా దోషాలు ఏమిటి, ఆ దోషాలు ఎలా ఉంటాయి అనేది తర్వాత భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.